Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. సూర్యుడి ధృవాలు మారుతున్న వేళ భూమికి, ఉపగ్రహాలకి ముప్పు పొంచి ఉందా? ఇక్కడున్న ఆదిత్య ఎల్1 ఏం చేస్తుంది? ఇవి కొన్ని పాయింట్స్. దీని గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అంతరిక్షంలో ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి. దానివల్ల మనకు ఒక్కొక్కసారి పాజిటివ్ ఉంటుంది, ఒక్కొక్కసారి నెగిటివ్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం ఏమిటి అంటే, భూమికి లైట్ రావాలన్నా, పవర్ రావాలన్నా ఖచ్చితంగా సూర్యుడి వల్లే అవుతుంది. అదే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. కానీ ఇప్పుడు సూర్యుడితోనే ఒక పెద్ద ప్రమాదం, ఒక మార్పు, ప్రమాదం వల్లే మార్పు అయితే రాబోతుంది. Solar pole reversal. భూమి మీద ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం ఎలా అయితే ఉంటాయో సూర్యుడికి కూడా మ్యాగ్నెటిక్ పోల్స్, అయస్కాంత ధృవాలు ఉంటాయి. ఇవి ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఈ ప్రక్రియ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. అయితే ఇలా మారడం వల్ల మన భూమి మీద, మన అంతరిక్షంలో ఉన్న ఉపగ్రహాల మీద ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఏదైనా వినాశనం ఏమైనా జరుగుతుందా? లేకపోతే ఈ టైంలో ఆల్రెడీ ఆదిత్య ఎల్1 ఉపగ్రహం ఉంది, అదేం చేయబోతుంది, దాని ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ధృవాల మార్పు అన్నాం కదా, దాని గురించి కొంచెం క్లియర్గా మనం కాన్సన్ట్రేట్ చేస్తే 11 సంవత్సరాలకు ఒకసారి ఈ ధృవాలు మారడం అనేది జరుగుతూ ఉంటున్న టైంలో సూర్యుడు ఒక సోలార్ సైకిల్ ఇది. సూర్యుడు ప్రతి 11 సంవత్సరాలకు ఈ సోలార్ సైకిల్ని కంప్లీట్ చేస్తాడు. ఈ సైకిల్లో సోలార్ మినిమం, సూర్యుడి మీద మచ్చలు అనేవి తక్కువగా ఉంటాయి. అంటే అయస్కాంత క్షేత్రం అని చెప్తున్నాం కదా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అది కాన్స్టెంట్గా ఉంటుంది. ఈ సైకిల్ మధ్యలో ఉన్నప్పుడు సూర్యుడి ధృవాలు డైరెక్షన్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయి. అవి స్పాట్స్ లేకపోతే సౌరమండలు, సోలార్ ఫ్లేర్స్ అంటూ ఉంటారు. ఇంకా కరోనల్ మాస్ ఎజెక్షన్స్, CME అంటారు. ఇవి పెరుగుతూ ఉంటాయి. ఈ టైంలో ఈ ధృవాలు అనేవి తలకిందులు అవుతాయి. అంటే ఉత్తరం దక్షిణం అవుతుంది, దక్షిణం ఉత్తరం అవుతుంది, రివర్స్ అవుతుంది. సో ఇప్పుడు మనం సోలార్ మ్యాక్సిమం దశలోకి వెళ్తున్నాం అనమాట. ఇప్పటి వరకు సోలార్ మినిమం చిన్న మచ్చ ఉంటుందని మనం అయిపోయింది. బట్ ఇప్పుడు ఈ ధృవాలు తలకిందులయ్యే ప్రక్రియ అనేది కొంచెం అల్లకల్లోలం అనేది సృష్టిస్తుందట. ఎలాంటి అల్లకల్లోలం? ఉపగ్రహాలకు ముప్పు అంటే ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సూర్యుడు ఎంత వేడిగా ఉంటాడో మనందరికీ తెలుసు. డైరెక్షన్స్ మారుతూ ఉన్న 11 సంవత్సరాలు మనం అబ్జర్వ్ చేయకపోవచ్చు. దాని గురించి తెలుసుకునే టైమే ఇది. ఈ సూర్యుడి ధృవాలు మారుతూ ఉన్న వేళ సూర్యుడి ఉపరితలం సర్ఫేస్ నుంచి భారీగా ఎనర్జీ పార్టికల్స్ ఇంకా ప్లాస్మా, CME అంటారు, ఇవి అంతరిక్షం వైపు దూసుకొస్తాయి. తెలిసిందే, అంతరిక్షం అంటే మన ఇటువైపే కదా. అవి మరి ఎర్త్కి దగ్గరగా ఉంటాయి. ఆ భూమిని చేరితే అంటే ఉపగ్రహాలు విధ్వంసం అవుతాయి. మన వాతావరణం బయట తిరిగే వేల కొద్ది కమ్యూనికేషన్, నావిగేషన్ ఇలాంటి ఉపగ్రహాలన్నీ ఉన్నాయి మనకు తెలుసు కదా. సౌర తుఫాన్ అంటారు దీన్ని. ఇవి చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. వాటిల్లో first of all electronic circuits దెబ్బతినే ప్రమాదం ఉంటుంది.
మనకి GPS communication break అయ్యే అవకాశం, మొబైల్ సిగ్నల్స్, రేడియో కమ్యూనికేషన్ వ్యవస్థలు ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఎఫెక్ట్ కావచ్చు. ఎందుకంటే ఆ సౌర వేడి వేవ్స్ ఎంత ఉంటాయో మనకు తెలియదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ విద్యుత్ డిగ్రీల సమస్య. ఈ భూమి మీదకి వస్తాయి అయస్కాంత తరంగాలు అని చెప్తున్నాం కదా, పెద్ద పెద్ద విద్యుత్ గ్రిడ్స్, పవర్ గ్రిడ్స్ అంటారు. వీటిని దెబ్బతీసి విస్తృత ప్రాంతాల్లో కరెంట్ బ్లాక్అవుట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే రాబోయే 1 లేదా 2 సంవత్సరాల్లో ఈ అంతరిక్ష వాతావరణం దృష్ట్యా చాలా ముఖ్యమైనవి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఆదిత్య ఎల్1. రీసెంట్గా ఆదిత్య ఎల్1 గురించి మనం వినే ఉన్నాం. ఎవరికైతే ఖగోళం న్యూస్ అప్డేట్ ఉండి ఉంటుందో వాళ్ళకి చెప్తున్నాం. ఈ టైంలో మనం భారతదేశం గర్వకారణంగా నిలిచింది ఆదిత్య ఎల్1 ఉపగ్రహం. దాని వర్క్ స్టార్ట్ చేసింది. దాని వర్క్ ఏంటి అని తెలుసుకునే టైం ఇది. First of all L1 point. Aditya L1ని భూమి సూర్యుడికి మధ్య ఉన్న లాగ్రేంజ్ పాయింట్ L1 వద్ద ఉంచడం జరిగింది. ఇక్కడ నుంచి ఎలాంటి అడ్డం లేకుండా ఎప్పుడూ అది సూర్యుడిని గమనిస్తూ ఉండొచ్చు. అది దాని పని. ముందు హెచ్చరిక జారీ చేసింది. ఆదిత్య ఎల్1 సౌర మంటలు లేదా CME భూమి వైపు దూసుకురావడానికి సుమారు 15 నుంచి 20 నిమిషాల ముందు మనకి అది అలర్ట్ వార్నింగ్స్, హెచ్చరికలు అనేవి ఇస్తుంది. నెక్స్ట్ పాయింట్, రక్షణ వ్యవస్థ. ఎప్పుడైతే ఈ ముందస్తు సమాచారం వస్తుందో దీనివల్ల మనం ఉపగ్రహాలని వేరే మోడ్స్లోకి చేంజ్ చేసుకోవచ్చు, పవర్ గ్రిడ్స్ని కాపాడుకోవచ్చు, ఇలాంటి చర్యలు అనేవి తీసుకోవచ్చు. సో ఆదిత్య ఎల్1 కేవలం ఒక పరిశోధన కోసం పంపించిన ఒక ఎక్విప్మెంట్ మాత్రమే కాదు, ఈ సోలార్ మ్యాక్సిమం సమయంలో, అంటే మనం సోలార్ వేవ్స్ వస్తాయని చెప్పాం కదా, ఆ టైంలో భూమికి ఒక రక్షణ కవచంగా పనిచేస్తుంది, పని చేయబోతుంది అనేదే మనం తెలుసుకోవాలి. సో సూర్యుడి ధృవాల మార్పు అనేది చాలా కామన్గా జరిగే ప్రక్రియే. కానీ ఇప్పుడు మనకున్న ఈ అడ్వాన్స్ టెక్నాలజీ అనేది ప్రపంచంలో ఒక పెను సవాల్గా మారింది. ఆదిత్య ఎల్1 లాంటి ప్రాజెక్టుల వల్ల మనం ఈ సవాళ్ళని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాం అని చెప్పడమే ఈ టాపిక్ ఉద్దేశం. సో ఈ సైంటిఫిక్ అనాలిసిస్ మీకు ఎలా అనిపించింది? మీకు అర్థమైంది కదా? నచ్చితే లైక్ చేయండి. ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీరు వేరే వాళ్ళకి తెలియజేయాలంటే తప్పకుండా షేర్ చేయండి. And don't forget to subscribe our channel. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు తెలియజేసే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. Thanks for watching.